నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం ఎల్బాక గ్రామంలో రేషన్ షాప్ డీలర్ కోట సుజాత అనే మహిళ అక్రమంగా రెండు ఎలక్ట్రానిక్ కాంటాలు ఉపయోగిస్తూ రేషన్ సరుకులు తక్కువ తూకం వేస్తూ మోసానికి పాల్పడుతుందని అక్కడి ప్రజలు వాపోతున్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఎలక్ట్రానిక్ కాంటాతో పాటు అక్రమంగా మరొక ఎలక్ట్రానిక్ కాంటాను ఉపయోగిస్తూ రేషన్ కార్డుదారులకు రేషన్ను తక్కువ జోకుతూ మమ్మల్ని మోసం చేస్తున్నారంటున్నారు. ఆన్లైన్లో వేలిముద్రలు రావడం లేదంటూ లబ్ధిదారులను నమ్మిస్తూ వారికి రావాల్సిన రేషన్ బియ్యం ఎక్కడికి సరఫరా అవుతున్నాయని ప్రశ్నిస్తున్నారు. రేషన్ షాపుకు సంబంధించిన సూచికా పట్టికల బోర్డు కూడా లేవని, సామాన్య ప్రజలకు జరుగుతున్న సదరు అన్యాయాన్ని ప్రశ్నించడానికి వెళ్లిన రిపోర్టర్పై దురుసుగా ప్రవర్తించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రేషన్ సరఫరాను అర్హులైన నిరుపేదలకు అందేలా చూడాలని, ఇలాంటి రేషన్ డీలర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మీ దగ్గర ఏం తప్పు ఉన్నది,
మరి ఎందుకు ఇప్పుడు
ఏం చూసుకుంటే ఏం చేయాలి, తప్పు జరిగితే అది మనం మాట్లాడాల్సి.
మరి ఇయ్యపోయారు తంబాకు.
అది అత్తలేదు.
మరి
ఇంకొక దాంట్లో పద్దెనిమిది కిలోలు, పద్దెనిమిది కిలోలు ఇంకో సంచిలో, ఇంకో సంచి, ఇంకొక దాంట్లో పద్దెనిమిది కిలోలు, పద్దెనిమిది కిలోలు ఇంకో సంచిలో, ఇంకో సంచి.
ఆ? మరి ఆ?
ఇంతకుముందు వాళ్ళకన్నా ఇచ్చిరా బియ్యం? నువ్వు వచ్చినావు కదా.
చక్కెర కరెక్ట్ వస్తుందా? బియ్యం కరెక్ట్ వస్తుందా? ఏది కరెక్ట్ వస్తుంది? ఏమన్నా చక్కెర కరెక్ట్ వస్తుందా? బియ్యం కరెక్ట్ వస్తుందా? ఏది కరెక్ట్ వస్తుంది?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
ఇలా బియ్యం తక్కువ వస్తున్నాయి.
ఓకే,
ఎల్బాక గ్రామంలో బియ్యం జోకితే తక్కువ వస్తున్నాయి. మాడ కొండారెడ్డి నా పేరు.
అది తీస్తున్నా ఇప్పుడు ఇక్కడ రేషన్ షాప్ దుకాణం కాబట్టి మేము వచ్చినాం.
ఎందుకు ఆ ఎందుకు చెప్పు. ఇప్పుడు నేను ఇప్పుడు కానీ ఇప్పుడు ప్రజలు ఎవరన్నా నేను నాకు అన్యాయం జరుగుతుందని చెప్పి.
ఇప్పుడు నేనేమన్నా అన్నానా? పోనీ నేనేమన్నా అన్నానా?
నేను ఇప్పుడు వీడియో తీసేందుకు నువ్వు నాకు ఇక్కడ నాకు అదొకటి చెప్పు ముందుగా.
మేము మీడియా రిపోర్టర్ కాబట్టి తీస్తున్నాం. మేము మేము రిపోర్టర్ కాబట్టి తీస్తున్నాం.
ఏంటిది? ఇప్పుడు ఈడ ఎవరన్నా నీకు అన్యాయం జరిగిందని చెప్పిరా?
ఇప్పుడు నేను అన్యాయం జరిగిందని నేను అంటున్నానా?
మరి ఎందుకు తీస్తాను నువ్వు?
ఎందుకు మాకు తీసే హక్కు లేదా?
లేదు, ఎవర- ఎవరన్నా ఎవరన్నా అడుగుతూనే తీయాలి.
ఏ వీడియో రిపోర్టర్ లేదా అని అనిపించండి. ఎవరైనా అడిగితేనే తీయాలా?
ఆ?
మేము ఇది దుకాణం, ఇది రేషన్ షాప్ సంబంధించింది. ఇది
ఇప్పుడు నేను ఇక్కడ ఎవరన్నా తీ తీసురా తీసుకురమ్మని చెప్పిరా?
రేషన్ షాప్ సంబంధించింది, ఇది ప్రభుత్వం సంబంధించింది కాబట్టి జాతీయ ఉత్పత్తి పంపిణీ చౌక
ఏమో మరి నువ్వు నా మీద ఎందుకో ఇంత మరి రేషన్ షాప్ కు సంబంధించింది. ఇప్పుడు ఈడ ఏ- ఏం అన్యాయం జరుగుతుందని ఇప్పుడు నువ్వు వచ్చి తీస్తున్నావు?
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు మేము ఏమైనా డిస్టర్బెన్స్ చేస్తున్నానా? మేము ఏం చేస్తున్నా ఈడ?
చేస్తలేవా మరి ఇప్పుడు నువ్వు డిస్టర్బెంట్?
వీడియో తీసుడు తప్ప రిపోర్టర్ ఇక్కడికి వచ్చి అంటే నానే ఇప్పుడు నేనేమన్నా నాన్న ఇక్కడికి వచ్చినా ఒక మాట అన్నా నేనేమన్నా అన్నా నాన్న పెద్ద మనిషి చెప్పా ఏమన్నా నా వర్క్ నా వర్క్ నేను చేసుకుంటాను కదా, అంతే కదా. అంటే
ఏ మీడియా ఏ రిపోర్టర్లు వచ్చి మరి ఇట్లనైతే వీడియోలు తీయలే.
మీ దగ్గర ఏం తక్కువ ఉన్నది, మీ దగ్గర తీసుకుంటే ఏది తీసుకుంటే ఏమి తప్పు జరిగితే అది మనం మాట్లాడాల్సి.
మరి ఎందుకు ఇప్పుడు
మరి ఇయ్యపోయారు
అదే అత్తలేదు.
కంబత్తుంది.
ఇంతకుముందు వాళ్ళకన్నా ఇచ్చిరా బియ్యం? నువ్వు వచ్చినావు కదా, బియ్యం చేసుకున్నా సార్. మీరు ఎందుకు వచ్చారు మీరు?
తీసుకుంటానికి వస్తే సిగ్నల్ లేదు, కరెంట్ అదే అని ఆగినాం.
నువ్వు ఇత్తురావయా బియ్యము?
అదే పని చేస్తలేము.
ఏది మిషన్ పని చేయకపోతే ఆగు.
సిగ్నల్ వత్తలేదట. కాదు, ఆగు.
మేము.
చూడు వస్తాను శంకర్.
అది నెట్ లేదు.
నెట్ లేదు. చూడు వస్తాను శంకర్.
అది నెట్ లేదు.
నెట్ లేదు.
సార్ మీరు ఏమైనా అలా మాట్లాడగలుగుతారా? మీరు మీరు ఏమైనా మాట్లాడాలి అన్ని ఓకే, మీరు ఓకే ఉన్నారా మీ విషయంలో?
ఏం మాట్లాడినారు? మాట్లాడలేదా?
సార్ మీరు ఏమైనా అలా మాట్లాడగలుగుతారా? మీరు మీరు ఏమైనా మాట్లాడాలి అన్ని ఓకే, మీరు ఓకే ఉన్నారా మీ విషయంలో?
ఏం మాట్లాడినారు? మాట్లాడలేదా?
సార్ మీరు జరగండి. జీరో ఉందా మళ్ళీ? సార్ మీరు జరగండి. జీరో ఉందా మళ్ళీ?